అందరికీ నమస్కారం. దేశంలో ఉన్న ప్రతి ఒక్క వికలాంగులు ఒక ప్రభుత్వ స్కీమ్ గురించి అయితే ఖచ్చితంగా తెలుసుకోవాలి. ఆ ప్రభుత్వ స్కీమ్ పేరే pm daksh yojana. ఈ స్కీమ్ ద్వారా నార్త్ ఇండియాలో చాలామంది వికలాంగులు లబ్ధి పొందుతున్నారు. కానీ దురదృష్టవశాత్తు మన సౌత్ ఇండియాలో pm daksh yojana గురించి చాలామందికి తెలియదు. ఈ స్కీమ్ గురించి తెలియజేస్తామన్న ప్రయత్నంలోనే మా సబ్స్క్రైబర్స్ అందరికీ కూడా pm daksh yojana వల్ల వికలాంగులకు కలిగే లాభాల గురించి, దాన్ని ఏ విధంగా అప్లై చేసుకోవాలి అన్న పూర్తి వివరాలు ఈ వీడియో ద్వారా తెలియజేస్తాను. ఈ వీడియో ఎండ్ అయ్యేంత వరకు ప్రతి ఒక్కరూ చూడండి. దీనివల్ల చాలా లాభాలు ఉన్నాయి. ఇక నుంచి నన్న మనము మన ఆంధ్ర రాష్ట్రం, తెలంగాణ రాష్ట్రంలో ఉన్న వికలాంగులు ఇక నుంచినైనా pm daksh yojana కానీ అప్లై చేసినట్లయితే చాలామందికి విద్యా ఉద్యోగ అవకాశాలు మెరుగుపడే అవకాశం అయితే ఉంది. ఇక వీడియోకి వెళ్తే pm daksh yojana అంటే ఏంటంటే, ఎవరైతే వికలాంగులైతే ఉన్నారో వారి యొక్క స్కిల్స్ని డెవలప్ చేసి ప్రభుత్వమే, సెంట్రల్ గవర్నమెంటే వారి యొక్క స్కిల్స్ని డెవలప్ చేసి ఆ డెవలప్ చేసిన స్కిల్స్ ద్వారా వారికి విద్యా ఉద్యోగ అవకాశాలు కల్పించనున్నది. ఇదే pm daksh yojana. దీనికి ఏ విధంగా అప్లై చేసుకోవాలి, ఏమి దీంట్లో ఉన్న వేరే ఒక రెండు స్కీమ్స్ కూడా దీంట్లో ఇన్వాల్వ్ అయి ఉంది, అవి కూడా ఏమిటి అన్నది తెలుసుకుందాం. కేంద్ర ప్రభుత్వం స్థాపించిన సంస్థ DEPWD అంటే Department of Empowerment of Person with Disability. దీని కింద ఒక రెండు స్కీమ్స్ అయితే వస్తుంది. అదే ఏమిటంటే దివ్యాంగ్ కౌశల్ వికాస్ అని, మరి ఒకటి divyangrogarsethu అని రెండు వస్తుంది. ఈ దివ్యాంగ్ కౌశల్ వికాస్ స్కీమ్ ద్వారా 288 రంగాలలో వికలాంగులకి శిక్షణ ఇవ్వనున్నారు. ఈ శిక్షణలో చేరిన తర్వాత వారికి వారి పరికరాలు కొనుక్కోవడానికి 5,000 రూపాయల వరకు డబ్బులు కూడా ఇస్తారు. అంతేకాకుండా ఇది పూర్తిగా రెసిడెన్షియల్ ట్రైనింగ్ కూడా. నెలకి 1,200 రూపాయలు వీరికి, ఎవరైతే ఈ శిక్షణ పొందుతున్నారో వారికి 1,200 రూపాయలు స్టైఫండ్ కూడా ఇస్తారు. అంటే వికలాంగులు ఏదైతే చేయగలరో వారికి సంబంధించిన రంగాల్లోనే, అంటే 288 రంగాల్లో వీరికి శిక్షణ ఇవ్వడం జరుగుతుంది. అది దివ్యాంగ్ కౌశల్ వికాస్. అదేవిధంగా దివ్యాంగ్ రోజ్గార్ సేతు అని ఒకటి ఉంది. దివ్యాంగ్ రోజ్గార్ సేతు అంటే ఒక వారధిలాగా. దివ్యాంగ్ కౌశల్ వికాస్లో ఎవరైతే ట్రైనింగ్ తీసుకొని ఉంటారో వారు దివ్యాంగ్ రోజ్గార్ సేతులో ఆ వెబ్సైట్లోకి వెళ్ళి జాబ్స్కి కానీ అప్లై చేసినట్లయితే వారికి 100% ప్లేస్మెంట్ ఉంటుంది.
వీరికి 288 రంగాల్లో ఉద్యోగ అవకాశాలు కూడా కల్పించడం జరుగుతుంది. సో ఎవరైతే దివ్యాంగ్ కౌశల్ వికాస్లో ట్రైనింగ్ తీసుకుని ఉంటారో వాళ్ళు దివ్యాంగ్ రోజ్గార్ సేతులో అప్లై చేసుకోవచ్చు. ఇక వివరాల్లోకి వెళ్తే దీనికి ఎవరెవరు అప్లై చేసుకోవచ్చు అంటే, ఎవరైతే 5th class చదివి ఉంటారో వికలాంగులు వారందరూ కూడా దీనికి అప్లై చేసుకోవచ్చు. మ్యాక్సిమం ఎంతవరకన్నా చదివి ఉండొచ్చు, పీజీనో పిహెచ్డీనో ఏదైనా కూడా చేసి ఉండవచ్చును. మినిమం మాత్రం 5th class అయితే చదివి ఉండాలి. వారి ప్రతిభకి ఆధారంగా వారికి ఉద్యోగ అవకాశాలు కల్పిస్తారు. అది దాని తర్వాత ఇది ఎలిజిబిలిటీకి కావాలి అంటే కొన్ని సర్టిఫికేట్స్ అయితే ఖచ్చితంగా ఉండాలి. సదరం సర్టిఫికేట్ ఉండాలి. దాంతోపాటు యూడిఐడి కార్డు కూడా ఖచ్చితంగా అయితే ఉండి తీరాల్సి ఉంటుంది. యూడిఐడి కార్డు ఉన్న వారికి మాత్రమే దీంట్లో అప్లై చేసుకోవచ్చును. యూడిఐడి కార్డులో కూడా తెల్ల కార్డులు ఉన్న వాళ్ళకి అర్హత ఉండదు. పసుపు కార్డులు, బ్లూ కార్డులు ఎవరికైతే ఉంటుందో వారికే దీనికి అర్హత ఉంటుంది. pm daksh యోజనకి అప్లై చేసుకోవచ్చును. pm daksh yojana యొక్క అధికారిక వెబ్సైటు నేను మీకు కింద డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తాను. అందులో వెళ్ళి మీరు దానికి ఏ విధంగా ఎట్లా అప్లై చేయాలి అన్న విషయాలు కూడా చెప్తాను. ఫస్ట్ దానిపైకి వెళ్ళి మీరు క్లిక్ చేసినట్లయితే మీకు దీని గురించి అయితే తెలిసి వస్తుంది, ఈ స్కీమ్ గురించి. నెక్స్ట్ వచ్చే వీడియోలో నేను pm daksh యోజనకి మీరు ఏ విధంగా అప్లై చేసుకోవాలి అన్న విషయాలు కూడా చెప్తాను. ఏ ఏ స్కీమ్స్ ఉంటాయి అవి అన్నవి కూడా, ఏ స్కీమ్స్ దీనికి వర్తిస్తుంది, ఏ ఏ కోర్సులు ఇందులో ఉన్నాయి అన్నవంతా కూడా నెక్స్ట్ వీడియోలో మీకు అప్లికేషన్ ప్రాసెస్లో కంప్లీట్గా చెప్తాను. కాబట్టి ఇప్పుడు ఎవరైతే వికలాంగులు ఈ వీడియో చూస్తున్నారో వారందరూ కూడా pm daksh యోజనకి అప్లై చేసినట్లయితే వీరికి ఖచ్చితంగా స్కిల్ డెవలప్మెంట్ ట్రైనింగ్ దొరుకుతుంది. దాంతోపాటు ఉద్యోగ అవకాశాలు కూడా లభిస్తుంది. మా వీడియో మీకు నచ్చినట్లయితే మీరు మా వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని ప్రభుత్వ స్కీమ్స్ కోసం, ప్రభుత్వ వివరాల కోసం, ప్రభుత్వ స్కాలర్షిప్స్ కోసం మా యొక్క యూట్యూబ్ ఛానల్ ఉచిత సమాచారంకి సబ్స్క్రైబ్ చేయండి. Thank you very much.